South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome back to iDream media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు, కీళ్ళు నొప్పులతో బాధపడే వాళ్ళకి ఈరోజు చక్కటి ఒక మంచి వీడియో అందించే ప్రయత్నం చేస్తున్నాము. ఓవర్ వెయిట్ ఉండడం వల్ల బోన్స్ అంటే మోకాళ్ళు త్వరగా అరిగిపోవడం, లేకపోతే ఇలా ఒకవైపుకి వంగి నడుస్తూ ఉంటారు. బరువుని టాలరేట్ చేయకుండా శరీరం ఇలా వంగిపోయినట్టు నడుస్తూ ఉంటారు అన్నమాట చాలామంది. సో మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు, కీళ్ళ నొప్పులు మనకు ఉన్నప్పుడు మనం ఎలాంటి ఆరోగ్యం ద్వారా ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు? ఇప్పటికే మెడిసిన్ వాడుతున్నా పర్వాలేదు, అలాగే సర్జరీ వరకు సజెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఈ ఆహారాన్ని ట్రై చేసి కొంతవరకు ఈ సర్జరీకి వెళ్ళే, అంటే చెప్తున్నామని అందరూ కూడా సర్జరీకి వెళ్లకుండానే తగ్గిపోతుందని కాదు, మీ బాడీ టైప్ నుంచి మ్యాక్సిమం కొంతమందికి సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా డైట్ ఎలా పాటించాలో ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు, ఆయుర్వేద వైద్యులు. నమస్కారం అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సో ఓవర్ వెయిట్ వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయని అందరికీ తెలిసిందే. కొంచెం బాగా ఎక్కువగా, బాగా స్టౌట్ పర్సనాలిటీ, చాలా లావుగా ఉన్న వాళ్ళలో కంపల్సరీ వచ్చేది మోకాళ్ళ నొప్పి, ఆ బరువుని మోయలేక. మరి దీన్ని మనం డైట్ ద్వారా ఏమైనా సెట్ చేసుకోవచ్చా? నొప్పులు తగ్గించుకోవడం అనేది సాధ్యపడుతుందా ఆహారపు అలవాట్లు మార్చుకుంటే?
చాలా వరకు సాధ్యపడుతుందమ్మా. సో ఈ కీళ్ళ నొప్పులు, అదేవిధంగా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మంచి డైట్ ప్లాన్ ఉందమ్మా. నేను చెప్పినటువంటి పద్ధతిలో డైట్ ప్లాన్ ఫాలో కాగలిగితే చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఒకవేళ వయస్సు వచ్చినటువంటి వాళ్ళలో, అంటే దాదాపు 30-40 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా అవి తీవ్ర రూపం దాల్చకుండా ఉంటాయి.
ఓకే.
సమస్య మరింత జటిలం కాకుండా ఉంటుంది. అట్లే మీరు అన్నట్లు చాలా కొంతమందిలో అయితే ఆపరేషన్ పరిస్థితి కూడా లేకుండా మేనేజబుల్ వరకు కూడా కొంతమందిలో ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
ఇవన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఈవెన్ ఆ స్టేజ్లో కూడా ప్రయత్నం చేయదగ్గ డైట్, మంచి డైట్ ప్లాన్ నేను చెప్తానమ్మా. సో యాక్చువల్గా ఏంటంటమ్మా, ఈ కీళ్ళు అదే ఎముకలు దృఢంగా బలంగా ఉండి కీళ్ళ సంబంధించిన సమస్యలు, ఎముకలకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉండి వచ్చినటువంటి సమస్యలు తగ్గాలంటే కొన్ని రకాలైనటువంటి ఆహారాలు బాగా తీసుకోవాలమ్మా. సో వాళ్ళు ఏ రకమైన మందులు వాడుకున్నప్పటికీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఆహార విధి విధానాలు పాటించడం వల్ల మరింత సమర్థవంతంగా ఇవి వాటికి ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
ఆ యొక్క సమస్య తగ్గేందుకు, ఆ మోకాళ్ళ నొప్పుల సమస్య, కీళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు దీనికి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ప్రధానమ్మా. సో ఈ సమస్య రాకుండా ఉండాలన్నా, వచ్చిన త్వరగా తగ్గాలన్నా యాంటీ ఆక్సిడెంట్స్, అదేవిధంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అని చెప్పేసి ఉంటాయమ్మా. అవి ఒకటి, విటమిన్ డి ఒకటి, కాల్షియము, ఫాస్ఫరస్, మెగ్నీషియము ఇలాంటి ఉన్నటువంటి ఆహారాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనం దొరుకుతుంది, చేకూరుతుందమ్మా.
ఓకే.
సో యాంటీ ఆక్సిడెంట్స్ అంటే యాంటీ ఆక్సిడెంట్స్ సర్వసాధారణంగా ఈ లవంగాలు, అదేవిధంగా ఈ దాల్చిన చెక్క, పసుపు, అల్లము, వీటిలంతా ఇవన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినటువంటి పద్ధతిలో వారంలో కనీసం ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నటువంటి యొక్క పదార్థాలను ఉపయోగించేసి ఒక డికాక్షన్ తయారు చేసుకుని తాగడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి చాలా అద్భుతంగా సహకరిస్తాయి. రాకుండా వచ్చినటువంటి కూడా త్వరగా తగ్గిపోయేందుకు కూడా ఉపయోగపడతాయి.
ఓకే.
ఎలాగంటే మా ఈ వారంలో ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ ఇది చేస్తే సరిపోతుందమ్మా. సో ఎలాగంటే మా ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్లో రెండే రెండు లవంగాలమ్మా, రెండు లవంగాలు క్రష్ చేసి అందులో వేసేయాలి. అదేవిధంగా ఒక 6 వరకు తులసాకులు, కాస్త పసుపు, అదేవిధంగా కాస్త అల్లం క్రష్ చేసి వేసేయాలమ్మా. లవంగాలు, తులసాకులు, పసుపు, అల్లం. సో గ్లాస్ వాటర్ గాను అర గ్లాస్ వాటర్ మిగిలేటట్లు మరిగించాలమ్మా.
ఓకే.
సో సన్న మంట మీద మరిగించేసేసి దించి ఫిల్టర్ చేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక అరబద్ద నిమ్మరసము, ఒక స్పూన్ తేనె.
ఓకే.
షుగర్ లేనటువంటి వాళ్ళు, తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనె వాడుకోవచ్చు.
ఓకే.
సో ఈ విధంగా వారంలో కనీసం 1-2 సార్లు ఈ విధంగా చేస్తుంటే బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ అమ్మా. నేను చెప్పాను కదా, ఈ కీళ్ళకి, మోకాళ్ళకి, ఎముకలకి ప్రొటెక్ట్ చేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయమ్మా. అందుకే నేను ఈ లవంగాల్లో కూడా లవంగాల్లో యూజినాల్ అని చెప్పేసి ఒక ద్రవ్యము, అదేవిధంగా పసుపులో కుర్కుమిన్ అని చెప్పేసి ఒక ద్రవ్యము, అదేవిధంగా తులసిలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి రసాయన తత్వాలు ఉన్నటువంటి ఇవి, తర్వాత అల్లంలో జింజరాల్ అనేటువంటి పదార్థం, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి సమస్యలు త్వరగా తగ్గేందుకు ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
అది యాంటీ ఆక్సిడెంట్స్. సరే, మీకు ప్రస్తావించినప్పుడు మొదట్లో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయని చెప్పానమ్మా. సో ఈ ఆహార పదార్థాల్లో మనకు ఉపయోగపడేటువంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు చాలా చాలా ఉన్నాయమ్మా. అసలు ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మనకు ఎలా ఉపయోగపడతాయంటే మా, ఇలాంటి ఆహారాలను తీసుకోవడం వల్ల ఎముకలలో ఆస్టియోబ్లాస్ట్ అని చెప్పేసి కణాలు ఉంటాయమ్మా. ఈ ఆస్టియోబ్లాస్ట్ కణాలు ఉన్నప్పుడే ఆ కణాలను చైతన్యం చేయడం వల్ల మంచి మంచి ఎముకలు బాగా దృఢంగా బలంగా తయారయ్యేందుకు కావాల్సినటువంటి ఆ ఏర్పాటంతా ఆస్టియోబ్లాస్ట్ కణాల వల్ల జరుగుతాయి, సెల్స్ ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట.
ఓకే.
సో ఆస్టియోబ్లాస్ట్ కణాలు బాగా చైతన్యవంతంగా అయ్యి బాగా చక్కగా పనిచేసేసి ఎముకలకు మంచి దృఢత్వం కలగజేసేందుకు మరి ఈ యొక్క ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతాయమ్మా. రెండవది ఏంటంటే కణ నిర్మాణానికి కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఆస్టియోబ్లాస్ట్స్ కణాలు తయారు కావాలన్నా, లేకపోతే ఈ ఎముకలకు సంబంధించినటువంటి ఇతర కణాలు ఏమన్నా తయారు కావాలన్నా, ఆరోగ్యకరమైన కణాలు తయారేందుకు కూడా ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేసరికి చాలామందికి చేపలు గుర్తొస్తాయి.
చాలామందికమ్మా. సో చేపలే కాకుండా మరి ఆక్రోటు పప్పులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ విపరీతంగా ఉంటాయమ్మా. చాలామందికి ఐడియా ఉండదు. అదేవిధంగా చియా సీడ్స్ అమ్మా. ఈ చియా సీడ్స్లో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ బాగుంటాయి. అట్లే అవిసె గింజలమ్మా. సో అవిసె గింజలు కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ బాగుంటాయి.
ఓకే.
సో ఇలాంటి వాటిని ఆహారంలో ఎక్కువగా తీసుకోవడం వల్ల ఉన్నటువంటి సమస్యలు త్వరగా తగ్గుతాయి. ఇలాంటి సమస్యలు అసలు రాకుండా కూడా ఉంటాయమ్మా.
ఓకే.
సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్కి అంత శక్తి ఉందన్నమాట. అట్లే విటమిన్ డి అని చెప్పాను కదమ్మా. ఈ విటమిన్ డి ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి కాల్షియంను, రక్తంలో ఉన్నటువంటి కాల్షియంను త్వరగా రక్తంలో కలిసేందుకు ఉపయోగపడేందుకు ఈ యొక్క విటమిన్ డి ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
మన దేహంలో ఎప్పుడైతే విటమిన్ డి సరిగ్గా ఉండదో అప్పుడు కాల్షియం ట్యాబ్లెట్స్ టన్నులు టన్నులు మింగినా, కాల్షియం ఉన్నటువంటి ఆహారము మనం బస్తాలు బస్తాలు తిన్నా ఏ మాత్రం ఒక్క ఇంచు కూడా దేహానికి ఉపయోగపడవు, అదంతా వేస్ట్ కింద వెళ్ళిపోతుంటుంది అనమాట. సో విటమిన్ డి అవసరం. విటమిన్ డి అంటే మరి సూర్యభగవానుడు ప్రత్యక్షంగా ఆయన కనికరిస్తాడు, కరుణిస్తానని చెప్పినప్పటికీ మనం ఆ భాగ్యానికి నోచుకోలేకపోతున్నాం.
అవును.
సో వీలైనంత వరకు కనీసం సూర్యరశ్మి రోజులో కొద్దిసేపు పడడం చాలా చాలా మంచిదమ్మా. సో తప్పని పరిస్థితుల్లో, అనివార్య కారణాల వల్ల, విధిలేని పరిస్థితుల్లో మరి డి విటమిన్ సప్లిమెంట్స్ వాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందమ్మా. సో డి విటమిన్ సప్లిమెంట్స్ వాడుకొని ఆ యొక్క విటమిన్ డి లోపాన్ని మాత్రం భర్తీ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో కొంతమంది విటమిన్ డి సప్లిమెంట్స్ అనేసరికి సార్ ఏదో ఆహార పదార్థాల గురించి చెప్తున్నాడు, మళ్ళీ విటమిన్ డి సప్లిమెంట్స్ వాడుకోమని చెప్తున్నాడు అని చెప్పేసి కూడా కొంతమందికి డౌట్ వస్తుంటుందమ్మా. సో అలాంటి వాళ్ళు వాళ్ళకు నిజంగా వాళ్ళకు దొరికేట్లయితే కనుక నాటు ఆవు పాలమ్మా, నాటు ఆవు పాలు జున్ను వారంలో కనీసం ఒక్కసారి తీసుకోగలిగితే ఈ విటమిన్ డి సప్లిమెంట్స్ వాడాల్సినటువంటి అవసరం ఉండదమ్మా.
ఓకే.
సో అలాంటి తీసుకోగలిగినటువంటి వాళ్ళైతే ఇలా తీసుకోవచ్చు. మరి విధి లేని పరిస్థితుల్లో, మరి తప్పని పరిస్థితులు అయితే విటమిన్ డి సప్లిమెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో కాల్షియం మన దేహానికి ఉపయోగపడాలి, ప్రేవులు పీల్చుకోవాలంటే విటమిన్ డి కావాలమ్మా. అట్లే కాల్షియము తర్వాత ఈ ఫాస్ఫరస్ కూడా చాలా చాలా అవసరమ్మా. సో ఎముకల నిర్మాణానికి కానీ, ఎముకలు గట్టిగా ఉండదని కానీ, కీళ్ళ భాగంలో ఇతర అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు కానీ, అదేవిధంగా కీళ్ళ భాగంలో మరి కార్టిలేజ్ బాగా ఆరోగ్యవంతంగా ఉండేదానికి కానీ, కీళ్ళ భాగంలో మంచి ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అని చెప్పేసి గుజ్జు అని చెప్తారమ్మా, ఇలాంటి గుజ్జు బాగా ప్రొడ్యూస్ అవ్వాలన్నా ఇలాంటివన్నిటి కూడా ఈ కాల్షియము తర్వాత ఫాస్ఫరస్ చాలా చాలా అవసరమ్మా.
ఓకే.
సో ఆకుకూరలు తర్వాత కూరగాయలు కూడా చాలా వాటిలో ఉంటాయి. ఆకుకూరల్లో ఈ కాల్షియం ఎక్కువ ఉంటుంది. వీటికంటే ఎక్కువ కూడా మరి నువ్వులు ఎక్కువగా ఉంటుందమ్మా. సో 100 గ్రాముల నువ్వుల్లో 1450 మిల్లీగ్రాములు కాల్షియం ఉంటుందమ్మా. సో అందుకే చాలామంది చెప్తుంటారు మా ఆహారం తర్వాత రోజు ఒక్కసారి ఈ నువ్వుల ఉండ తినమని చెప్తుంటారు అనమాట.
అవును.
సో ఎముకలు బలంగా ఉండి కీళ్ళు బలంగా ఉన్నప్పుడు ఇంచుమించు ఏ రకమైన జబ్బులు కూడా రాకుండా ఉంటాయి, మనిషికి ఆ రెసిస్టెన్స్ పవర్ వచ్చేస్తుందమ్మా.
ఓకే.
సో ఈ యొక్క కాల్షియము అదేవిధంగా ఈ ఫాస్ఫరస్ ఇలాంటివి వాడుకోవడం వల్ల ఆహార పదార్థాల ద్వారా మరి ఈ యొక్క ఎముకల ఆరోగ్యానికి, కీళ్ళ ఆరోగ్యానికి ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో చివరగా మెగ్నీషియం.
సో మెగ్నీషియం కూడా కీళ్ళ భాగంలో ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉండేందుకు, కీళ్ళ భాగం బాగా ఆరోగ్యవంతంగా ఉండేందుకు, కీళ్ళ భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క కండరాలు ఏవైతే ఉన్నాయో అవి సంకోచ వ్యాకోచాలు బాగా జరిగేందుకు, కీళ్ళ భాగంలో గుజ్జు బాగా ప్రొడ్యూస్ అయ్యేదానికి, ఈ రక్త ప్రసరణ బాగా సజావుగా ఆ ప్రాంతాల్లో జరిగేదానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మెగ్నీషియం కూడా చాలా చాలా అవసరమ్మా.
ఓకే.
మెగ్నీషియం బాగా ఉన్నటువంటి పదార్థాల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఈ అరటిపండు అమ్మా.
అరటిపండు.
అరటిపండు. మరి అరటిపండు తినకూడనటువంటి వాళ్ళు ఉంటారు. మరి రోజు తింటే మరి షుగరు ఇలాంటివి పెరుగుతాయని చెప్పేసి ఆందోళన పడి మానేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. షుగర్ పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, అదే వెయిట్ పెరుగుతారని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు.
అవును.
అటువంటి వాళ్ళైతే మరి డ్రై నట్స్ ముఖ్యంగా బాదం పప్పు ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా మరి ఆ యొక్క మెగ్నీషియం ఇది పూర్తి స్థాయిలో వాళ్ళకి అందేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.
సో ఈ పద్ధతిలో నేను చెప్పినట్లు యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నటువంటి ఆహారము, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నటువంటి ఆహారము, అట్లే D vitamin, calcium, phosphorus, magnesium ఇలాంటి ఆహారంలో చూస్ చేసుకొని ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో తీసుకోవడం వల్ల మరి చిన్న వయసులో కీళ్ళు ఎముకలకు సంబంధించినటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినప్పటికీ తీవ్ర రూపం దాల్చకుండా ఉంటాయి. అదేవిధంగా పూర్తి మనిషి బెడ్పై పడేటువంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి నేను చెప్పినటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సదా దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తుంటాయి. కాబట్టి మరి రెగ్యులర్గా ఇలాంటి ఆహారాలు తీసుకోవడం చాలా చాలా మంచిదమ్మా.
ఓకే. సో ఎవరైనా కానీ మీరు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లయితే బోలెడన్ని చిట్కాలు అయితే చెప్పారు. పూర్తిగా చూసి మీకు ఎలాంటి సమస్య ఉంది, మీకు ఏది సూటబుల్ అవుతుంది, ఈ వీటన్నిటిలో కూడా తప్పకుండా ట్రై చేయండి. 1 month 2 months try చేస్తే తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్న కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.